హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of onpassive. Founders, ఈ వీడియో అనేది మీకు మంచిగా ఇంట్రెస్టింగ్ అయితే ఒక అవసరమైన సబ్జెక్టు. మన ఫౌండర్స్లో కొంచెం కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కదా, వాటి గురించి క్లారిటీ వస్తుందన్నమాట. అంటే అసలు మనకి ట్రాఫిక్ అనేది ఏ రకంగా వస్తుంది, గతంలో ట్రాఫిక్ నేను ఫైనల్గా చూసినప్పటికి అంటే లాస్ట్ టైం దాకా చెక్ చేసినప్పటికి ఎంత ట్రాఫిక్ ఉంది, ఇప్పుడు ఎంత ట్రాఫిక్ అనేది జనరేట్ అవ్వడానికి అవకాశం ఉంది, అసలు ట్రాఫిక్ ఏ రకంగా మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వస్తుంది, అసలు ట్రాఫిక్ రావడానికి ఏమైనా అవకాశాలు ఇప్పుడు ఏమైనా ఉన్నాయా లేదనేది మొత్తం క్లారిటీ ఇస్తాను. దాంతోపాటు అసలు మన ఫౌండర్స్ నిజంగా 14,30,000 మంది ఫౌండర్స్ ఉన్నారా లేదా తక్కువ మంది ఉన్నారా, ఇది కూడా క్లారిటీ ఇస్తాను. దాంతోపాటు మొన్న రీసెంట్గా ఒకటి మీకు చూపించానండి, డెర్లిక్ మర్వా టీవీ అని చెప్పి ఒక యూట్యూబర్ ఉన్నాడు, అయిపోయిన వీడియోలు పెడుతున్నాడని. బట్ ఏంటంటే కొంతమందికి దాని గురించి క్లారిటీ రావట్లా. ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే పాడ్కాస్ట్ అంటున్నారు. పాడ్కాస్ట్ అంటే అర్థం ఏంటంటే ఏదైతే లైవ్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జరుగుద్దో, అంటే రేడియో ద్వారా కానివ్వండి, లేదా ఇంటర్నెట్ ద్వారా కానివ్వండి, లేదా టీవీల ద్వారా కానివ్వండి, ఆ టైంలో పర్టికులర్గా ఏదైతే లైవ్ చేస్తారో, అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లైవ్ టెలికాస్ట్ ఏదైతే జరుగుద్దో ఆ లైవ్ టెలికాస్ట్ జరిగేదాన్ని మనం పాడ్కాస్ట్ అంటామన్నమాట. కాబట్టి అక్కడ పాడ్కాస్ట్ కాకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే షెడ్యూల్ చేస్తున్నాడు. షెడ్యూల్ అంటే రేపు ఏ వీడియో రావాలి, ఎల్లుండి ఏ వీడియో రావాలి, అలాగే ఏ టైంలో ఏ వీడియో కావాలనేది షెడ్యూల్ చేస్తున్నాడు. ఓకేనా? మార్నింగ్ పూట నేను కూడా షెడ్యూల్ వీడియో పెడతాను కదా, ఆ రకంగా మాట షెడ్యూల్ వీడియో పెడుతున్నారు అనమాట. షెడ్యూల్ వీడియో పెట్టడానికి పాడ్కాస్ట్కి కూడా తేడా తెలియని వ్యక్తులు అయితే మన దాంట్లో ఉండడం అనేది చాలా బాధాకరం. కాబట్టి నిజంగా మన యాస్ సార్ వచ్చి ఒక ఇంటర్వ్యూలకు కానివ్వండి, లేదంటే ఒక మీటింగ్లో కానివ్వండి పార్టిసిపేట్ చేసి లైవ్ టెలికాస్ట్ జరిగితే మన ఎల్సీ మెంబర్స్కి, మీకు, నాకు, ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. కేవలం ఆ ఒక్క యూట్యూబర్కే తెలిసింది అంటే ఆహా మనం అక్కడ అర్థం చేసుకోవాలి. జస్ట్ ఏంటంటే వ్యూస్ కోసమో లేకపోతే ఇంకా దేనికోసమైనా అరిగిపోయిన రికార్డులకి పెట్టినే పెడతా ఉంటాడు అనమాట. అంటే అయిపోయిన వీడియోని పదే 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 రిపీట్ చేస్తాడు. లాస్ట్లో చూపిస్తాను అది కూడా. ఓకేనా? టైం వేస్ట్ లేకుండా మనం ఇంకా మిగతా టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మన వీడియో మంచిగా అనిపించినట్టయితే షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఏంటంటే ఇక్కడ అసలు మన ఫౌండర్స్ 14,28,000 చిల్లర ఆ రకంగా ఉన్నారండి. కానీ ప్రతి ఒక్క ఫౌండరు అనుకునే విధంగా, అంటే సింగిల్ ఫౌండర్స్కి తెలియదు కాబట్టి ఒక క్లారిటీ ఇస్తున్నా. సింగిల్ ఫౌండర్స్ అంటే మన భాషలో చెప్పుకోవాలంటే వాళ్ళ కింద ఎటువంటి టీం లేని వాళ్ళకి నిజంగా మాలాంటి వాళ్ళే 14 లక్షల మంది చిల్లర ఉన్నారు అని అనుకుంటారు. బట్ రియాలిటీ ఏంటంటే నాకే 2 ఐడీలు ఉన్నాయి. ఓకేనా? ఆ రకంగానే చాలామంది ఫౌండర్స్కి 2 ఐడీలు ఉన్నవాళ్ళు, 3, 10, 15, 50, 150 ఐడీస్ ఉన్నవాళ్ళు, 200 ఐడీలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు మన ఆన్పేసులో. అంటే ఆన్పేసులో మన యాసర్ ఒక ఐడి చాలా అన్నారు. బట్ ఏంటంటే వాళ్ళకున్న స్తోమత బట్టి వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఒక ఆశతో అయితే ఎక్కువ ఐడీలు తీసుకోవడం జరిగింది. ఇది వాస్తవం. కొంతమంది అయితే ఎక్కువ ఐడీలు తీసుకోవడంలో కొన్ని ఐడీలు వారు సర్వీస్ చేయడానికి, అంటే 2 ఐడీలు వాళ్ళ ఫ్యామిలీకి, ఒక 2 ఐడీలు 2 ఐడీలతో వచ్చిన డబ్బులతో సర్వీస్ చేయడానికి కూడా తీసుకున్న ఆ హ్యూమానిటీ పీపుల్స్ కూడా మన ఆన్పేస్లో చాలామంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మనం వెరిఫికేషన్ చేసి దాన్ని మనం కనీసం మనిషికి 2 లెక్క కుదించిన, అంటే ఒక మనిషి 2 ఐడీలు తీసుకున్నట్టు కుదించిన ఇక్కడ 14 లక్షల మంది కాస్త 7 లక్షలు అయిపోతారు. ఇంకా కొంతమందికి ఇంకా ఎక్కువ ఐడీలు ఉంటే 6,50,000 మంది కూడా అయ్యి ఉండొచ్చు అన్నమాట. దాంట్లో మన ఇండియాలో ఉన్న ఫౌండర్స్ ఎంత, దాదాపు 4 lakhs దాకా ఇండియాలో ఉంటారు. అంటే 14 లక్షల్లో సగం చేస్తే, ఎందుకంటే 2 ఐడీలు 4, 10, 15, 50, 100 ఐడీలు, 200 ఐడీలు ఉన్న ఫౌండర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మనం కుదిస్తే, అంటే హెడ్ ఒకటే, తలకాయ ఒకటే, బట్ తలకాయ కింద ఉన్న ఐడీస్ సపరేట్ సపరేట్ సపరేట్గా వాళ్ళ కింద వాళ్ళ పేరుతో వేసుకున్నాయి. ఓకే, మీకు క్లారిటీ వచ్చింది అనుకున్నా. అంటే జీకే లుక్స్ 1 ఒక ఐడి, జీకే లుక్స్ 2 2 ఐడి, జీకే లుక్స్ 3 3 ఐడి. ఏదైనా సరే నా పేరు మీద వస్తుందిగా, ఏదైనా సరే నా పేరు మీద వస్తుంది. అలాగే ఏదైనా సరే నాను ఒక ఫోనే వాడతా, కానీ ఏదైనా సరే నేను ఒక ఫోన్ వాడతా. కాబట్టి మనకి ఇక్కడ ఓ కనెక్ట్ అప్లికేషన్ డౌన్లోడ్స్ గతంలో తక్కువ అనిపించినాయి, ఓఎస్ డౌన్లోడ్స్ కూడా తక్కువ అనిపించినాయి. ఇవన్నీ తక్కువ అనిపించడానికి కారణం ఏంటంటే నాకే ఎక్కువ ఐడీలు ఉన్నప్పుడు 10 ఐడీలు ఉన్నాయని 10 ఫోన్లు వాడలేను కదండి, ఒకే ఫోన్ వాడతా, ఒకే ఫోన్లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటా. ఆ రకంగా డౌన్లోడ్స్ తక్కువైనాయి, ఆ రకంగానే అన్నీ కూడా తక్కువైనాయి. మీకు ఇది క్లారిటీ అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ మనం 7 నుంచి 6.5 లక్షల మంది ఫౌండర్స్ లెక్కేసుకోవచ్చు పర్ హెడ్ లెక్కేసుకున్నట్టయితే. కాబట్టి వాళ్ళు ఎంతమంది ప్యాకేజీలు తీసుకున్నారంటే తక్కువలో తక్కువ 4,50,000 to 5 lakhs, అంటే 4,50,000 నుంచి 5 lakhs మంది దాకా ప్యాకేజీలు అనేవి తీసుకోవడం జరిగింది. $143 ఉన్నప్పుడు కూడా చాలామంది తీసుకున్నారు. దాని తర్వాత $93 ఉన్నప్పుడు కూడా మన కొంతమంది ఫౌండర్స్ ప్యాకేజీలు తీసుకున్నారు. ఇక్కడ వరకు మీకు ఎంతమంది ఫౌండర్స్ ఉన్నారు, ప్యాకేజీలు ఎంత బై అయ్యి ఉన్నట్టు ఒక క్లారిటీ అనేది వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ట్రాఫిక్ సంగతి ఏంది, చాలామంది చాలా రకాలుగా నన్ను క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అండి మన యాస్టర్ దగ్గర కొన్ని కోట్ల మంది ట్రాఫిక్ అనేది ఉంది అంట కదా, నిజంగా ఒక్కసారి స్టార్ట్ అయితే ఒక్కొక్క మనిషికి 1 లక్ష నుంచి 2 లక్షల మంది ట్రాఫిక్ వస్తుందంట కదా అని చెప్పి కొంతమంది పర్సనల్గా మనని యూట్యూబ్ ద్వారా కానివ్వండి, టెలిగ్రామ్ ద్వారా కానివ్వండి అడగడం జరుగుతుందన్నమాట. కాబట్టి వాళ్ళకు ఒక క్లారిటీ, అది కూడా ఏది పడితే చెప్పకుండా ఒక ప్రూఫ్తో చూపించినట్టయితే ఉజ్జాయింపులు వాళ్ళు కూడా వేసుకుంటారని నేనైతే నా పాత 1 year and 2 years ముందు స్క్రీన్ షాట్లు తీసి మీకు ఇక్కడ పెడుతున్నాను అనమాట. ఈ నేను తీసినయే మీరు గమనించవచ్చు. అప్పట్లో దిలాన్ సార్ యాస్ సార్ కూడా సేమ్ నేను ఇక్కడ ఏం చెప్పానో వాళ్ళు, అంటే మనం ఏదైతే క్యాలిక్యులేట్ చేసామో దాన్నే వాళ్ళు ఆ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఓకేనండి, మనం ఇంకా ఈ టాపిక్లోకి వెళ్ళినట్టయితే గతంలో అంటే మన ఓఈఎస్ స్టార్ట్ అయిన కాంచి, మన నవంబర్లో ఓఈఎస్ స్టార్ట్ అయింది కదా, మనం ఓఈఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. స్టార్టింగు జనవరి నెలలో అంటే 2023 జనవరి నెలలో ఎంతమంది రిజిస్ట్రేషన్స్ కనబడుతున్నాయండి ఇక్కడ 15,98,639 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ నెంబర్ ఒకటితో స్టార్ట్ అవ్వాలి, స్టార్టింగే 5 lakhsతో స్టార్ట్ అయింది. ఎందుకంటే గతంలో మనం ముందుగా ఓఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, చాలామంది కస్టమర్లుగా వెళ్ళిపోయారని చెప్పి మళ్ళీ దాన్ని ఆపి మళ్ళీ ఫ్రెష్గా ఇచ్చారు. అంటే ఒక 5 lakhs మందిని తీసేయండి. ఇక్కడ తీసేస్తే మనకి 10,98,000 639 అని అనుకోవచ్చు. ఎందుకంటే 5 lakhs అప్పుడు కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి కాబట్టి దాన్ని తీసేయండి. దాని తర్వాత ఇంకా నేను ఫిబ్రవరి నెలలో స్క్రీన్ షాట్ తీశాను. ఫిబ్రవరి నెలలో 16 లక్షల చిల్లర వచ్చింది. దాని తర్వాత మనకి మే నెలలో 19,56,000 మంది చిల్లర వచ్చింది. మీకు మొత్తం స్క్రీన్ షాట్లు పెట్టాను చూడండి. ఇక్కడ నెంబర్ 1 ఏంటంటే జనవరి, నెంబర్ 2 ఏం పెట్టానంటే లాస్ట్ అంటే అప్పుడు దాకా మాత్రమే మనకైతే నేను చెక్ చేయడానికి పర్ఫెక్ట్గా తెలిసింది. దాని తర్వాత ఇది కూడా మనకి తీసేశారన్నమాట. ఈ నెంబరింగ్ కూడా మనం చూసుకునే ఆప్షన్ అనేది కనిపించలే. లాస్ట్గా మనకి 2023 అంటే 2023 జనవరిలో ఏమో 15,98,000 అంటే 16 లక్షలు అనుకోవచ్చు. దాని తర్వాత 2023 జూన్ 2వ తారీఖునేమో మనకి 25,89,000 అంటే దాదాపు ఒక 26 లక్షలు అనుకోవచ్చు. దాని తర్వాత 1 వీక్ మన యాస్ సార్ ఒక మీటింగ్ పెట్టారు. 1 వీక్ తర్వాత దాంట్లో ఏం చెప్పారంటే 3 మిలియన్ మంది మన యొక్క ఓఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని చెప్పారు ఆయన. 3 మిలియన్ అంటే 30 లక్షలు. కాబట్టి ఇక్కడ మనం డీకోడ్ చేసినట్టయితే మన ట్రాఫిక్ అనేది మన ఫౌండర్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారుగా ఖచ్చితంగా. మన ఫౌండర్స్ కూడా ఓఎస్ కావాలి కాబట్టి ఎంతమంది అయితే ఫౌండర్స్ ఉన్నారో, ఉన్నది 7 లక్షల మంది అయినా 6 లక్షల మంది అయినా సరే ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ కింద ఉన్న మల్టిపుల్ ఐడీలు కూడా ఓఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆ టైంలో. అంటే 14 లక్షల మంది ఇక్కడ మనం కౌంటింగ్ చేసుకోవచ్చు. 14 లక్షల మంది తీసేసిన తర్వాత అప్పుడు మనకి ఇంకెంత 16 లక్షల మంది దాకా ట్రాఫిక్ వచ్చినట్టు మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. ఆ 16 లక్షల మంది ట్రాఫిక్లో కూడా నేనే ఉన్నాను. నా కింద 3 అఫిలియేట్ ఐడీలు రిజిస్ట్రేషన్ చేసుకున్నా ఓఎస్లో. అంటే పెయిడ్ చేసినా లేకపోయినా, అంటే ప్యాకేజ్ కట్టినా కట్టకపోయినా ఎన్నిసార్లు అయితే మనం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అన్నిసార్లు కూడా నెంబరింగ్ అనేది పెరుగుద్ది. ఎందుకంటే నేను కొన్ని వందల సార్లు నా అకౌంట్ క్రియేట్ చేయడము, మళ్ళీ డిలీట్ చేయడం, మళ్ళీ ఫ్రెష్గా అకౌంట్ క్రియేట్ చేయడము, అంటే అఫిలియేట్ అన్నమాట. క్రియేట్ చేసిన ప్రతిసారి నెంబరింగ్ పెరగడం నేను గమనించామాట. అంటే ఒకసారి రెండు ఒకటి లాస్ట్ నెంబర్స్ అంటే మనకు లాస్ట్ డిజిట్స్ లాస్ట్ రెండు ఐదు ఏమైనా ఉన్నాయో అవి మారడం నేను చాలాసార్లు గమనించాను అనమాట. ఇక్కడ మనకి ఇంత ట్రాఫిక్ రావడానికి మొత్తం మీద 3 రీజన్స్ ఉంటాయండి. నెంబర్ 1, మనకు ట్రాఫిక్ రావాలంటే సరే మన onpassive.com ఏదైతే ఉందో దాంట్లో కొత్తగా వచ్చే కస్టమర్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే, అది కూడా ఓఎస్లోకి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మనకి ఇక్కడ నెంబరింగ్ పెరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే అప్పట్లో మనకి యూట్యూబ్ కాంటెస్ట్లు పెట్టారు, మీ అందరికి కూడా తెలుసు. 2 రకాల యూట్యూబ్ కాంటెస్ట్లు పెట్టారు. అప్పట్లో మన ఆన్పేస్ ఛానల్లో 1,00,000 సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ కాస్త 5 లక్షల సబ్స్క్రైబర్స్ వెళ్ళడం, ఒక్కొక్క వీడియో 14 లక్షల మంది కూడా చూడడం జరిగింది. దాని ద్వారా నాకు కూడా ఒక 100 మంది దాకా అఫిలియేట్స్ వచ్చారు. అంటే ప్యాకేజీలు ఏం కట్టలేదు, జస్ట్ రిజిస్ట్రేషన్ల పరంగా చెప్పినట్టయితే నా కింద ఒక 100 మంది ఎక్స్ట్రా వచ్చినప్పుడు మరి ఇంకా చాలామంది కింద చాలా రకాలుగా అప్పుడు యూట్యూబ్ కాంటెస్ట్ కోసం ప్రతి ఒక్కరు ఓఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఫ్రీ కాబట్టి. వాళ్ళు ప్యాకేజీలు తీసుకోలేదు, జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అందుకే హ్యూజ్గా మనకి దాదాపు మే నుంచి జూన్కే ఒక 5 లక్షల మంది పెరిగినట్టు మనకి ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. ఈ రకంగా మనం కన్సిడర్ చేయొచ్చు. వీళ్ళందరూ కూడా ఏంటంటే తెలిసి వచ్చిన వాళ్ళు సగం మంది, తెలియక వచ్చిన వాళ్ళు సగం మంది, అలాగే మన కింద మనం సపరేట్గా ఎక్స్ట్రా ఐడీలు వేసుకున్నవి కూడా లెక్కేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మనందరికీ షేర్ చేస్తారంటే ఇప్పుడు నా కింద ఉన్న 100 మందిని మీకు షేర్ చేయరు కదా, నా కింద వాళ్ళు నా కిందే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న నెంబరింగ్ పెరిగింది, బట్ ఆల్రెడీ వాళ్ళు నా కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ రకంగానే ప్రతి ఒక్కరి కింద రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మీకు షేర్ అవ్వరు. కాబట్టి ఎవరికి ట్రాఫిక్ షేర్ అవుతుందంటే ఫ్రెష్గా ఎవరైతే వచ్చి ఓఈఎస్ అంటే మన onpassive.com ద్వారా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకొని ఓఈఎస్లోకి వస్తారో వాటిని సపరేట్గా అండి, మీరు కానీ నేను కానీ లింక్స్ పంపించకుండా డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి వస్తారు. వాళ్ళు మాత్రమే మనం ట్రాఫిక్ కింద కన్సిడర్ చేయొచ్చు. జస్ట్ వెబ్సైట్ చూసి వెళ్ళిపోయినా ట్రాఫిక్కే అంటారు, బట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే కదా మన కిందకి వాళ్ళు వచ్చేది. కాబట్టి రియల్ ట్రాఫిక్ మనం లెక్కేసుకున్నట్టయితే తక్కువలో తక్కువ ఒక 10 నుంచి 15 లక్షల మంది అయ్యి ఉండొచ్చు. ఓకేనా? 10 నుంచి 10 లక్షల మంది మనకి ఇప్పుడు అందరికీ షేర్ చేయాలంటే మనిషికి ఒకరిద్దరు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జస్ట్ అక్కడ ఉన్నదాన్ని మాత్రం నేను చెప్తున్నానండి, ఫ్యూచర్లో అయ్యాయి అప్ అండ్ డౌన్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి కోట్ల మంది ట్రాఫిక్ ఉన్నారు, కొన్ని వందల కోట్ల మంది ఆల్రెడీ రెడీగా ఉన్నారంటే ప్రతి ఒక్కరు ఇంటర్నెట్ వాడే వాళ్ళందరూ మనకు రెడీగా ఉన్నట్టేనండి. బట్ ఏంటంటే రియాలిటీ పరంగా మనకు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యి మన ప్రోడక్ట్ గురించి పబ్లిక్లోకి వెళ్తే, మనమే చెప్తున్నాం కదా పబ్లిక్ లాంచ్ అవ్వలేదు, గ్లోబల్ లాంచ్ అవ్వలేదని మన వాళ్ళే కొంతమంది చెప్తున్నారు. మరి ఈ గ్లోబల్ లాంచ్ పబ్లిక్ లాంచ్ అవ్వకుండా వాళ్ళు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు? అంతే కదండి. జస్ట్ ఏంటంటే నేను చెప్పేది గ్లోబల్గా మనది లాంచ్ అయింది, బట్ ఏంటంటే మనం పబ్లిక్గా ఎక్కువగా దాన్ని ఏంటంటే మార్కెటింగ్ చేయలే. కాబట్టి ఎక్కువ మందికి దాని గురించి మన ఆన్పేస్ గురించి చాలామందికి తెలియదు అన్నమాట. జస్ట్ ఏంటంటే మన ఫౌండర్స్తో వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే రిజిస్ట్రేషన్లో అప్లైట్ల కిందనో కస్టమర్స్ కిందనో లేదంటే ఫౌండర్స్ కిందనో రిజిస్ట్రేషన్ చేసుకుని అలా పక్కన పెట్టేశారు. సగం మంది పైగా ప్యాకేజీలకి అట్లా. ఓకేనా, ఇది మీకు క్లియర్. కాబట్టి మనకు ఫ్యూచర్లో ట్రాఫిక్ రావాలన్నా మన వెబ్సైట్ ముందు ఖచ్చితంగా కావాలి, ఆన్పేస్ వెబ్సైట్. దాంట్లోంచి ఫ్రెష్గా ఎవరైతే ఎవరి లింకుల ద్వారా కాకుండా డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మనకు ట్రాఫిక్ కింద వస్తారు. ఆ ట్రాఫిక్ కింద వచ్చిన వ్యక్తి ప్యాకేజీ కడితేనే అప్పుడు మనకి కమిషన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇవంతా కూడా ఒక ప్రొసీజర్ అండి. ఎందుకంటే ఇది OnPassive company real business, real employees, real products అని చెప్పి మన వేస్తారు, కొన్ని వందల సార్లు చెప్పారు, మనం ఇక్కడ గమనించాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ కోట్ల మంది ట్రాఫిక్ ఉన్నారనేది ఖచ్చితంగా అబద్ధం. ట్రాఫిక్ ఉన్నారు మన ప్రపంచంలో దాదాపు 500 కోట్ల మంది దాకా ఇంటర్నెట్ యూజర్స్ ఉన్నారు, ఇప్పుడు ఇంకా పెరిగి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళందరినీ మన క్యాష్ మనం తిప్పుకోవాలంటే మన ప్రోడక్ట్లో ఉన్న ఫీచర్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం మార్కెటింగ్ చేయగలిగితేనే అన్నీ కూడా సాధ్యమవుతాయి. జస్ట్ ఇమాజిన్ చేసుకొని చెప్పడం అనేది కరెక్ట్ కాదని చెప్పి మీకు ఇక్కడ క్లారిటీ ఇస్తున్నా. ఓకేనండి. నెక్స్ట్ మన డెర్లిక్ కొంతమందికి వచ్చేది నేను క్లారిటీ చేస్తున్నా. ఈ డెర్లిక్ మర్వా టీవీ అనే వ్యక్తి నేను చాలాసార్లు చెప్పాను, నేను ఇప్పటికీ 410 వీడియోస్ పెట్టాడు. మొత్తం అన్ని వీడియోస్ని కౌంటింగ్ చేసుకున్నా సరే 5 లక్షల వ్యూస్ మాత్రం వచ్చినాయి. అంటే 400 వీడియోకి 5 లక్షల మంది మాత్రం చూసారే, అంత తక్కువ మంది చూసారో అర్థం చేసుకోండి. ఎందుకంటే రియాలిటీగా ఇతను తెచ్చేది ఏదైతే సబ్జెక్ట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఉందో ఇది నిజంగా కొత్త వీడియోస్ కానీ కొత్త అప్డేట్స్ కానీ అతను చెప్పినట్టయితే ఖచ్చితంగా మంచి రీచ్ ఉండేది. కానీ రీచ్ ఎంత దారుణంగా ఉందంటే మనం ఇక్కడ అర్థం చేసుకో. చూడండి ఎన్ని వీడియోస్ పెడుతున్నాడు. ఇక 2 గంటల ముందు ఒక వీడియో పెట్టాడు, 19 గంటల ముందు ఒక వీడియో పెట్టాడు, 22 గంటల ముందు ఒక వీడియో పెట్టాడు. ఇవన్నీ కూడా ప్రీమియర్డ్ మాట. ప్రీమియర్డ్ అంటే షెడ్యూల్ చేయబడి, అంటే ఏ టైంకి వీడియో షెడ్యూల్ ఓపెన్ అవ్వాలనేది. ఇక్కడ 30 తారీఖు కూడా ఏమొస్తుందో ఈయనకి ముందే తెలిసిపోయిందంట. 29వ తారీఖు కూడా వచ్చేసింది చూడండి. ఇక్కడ తారీఖులు కనిపిస్తుంది, అప్కమింగ్ అప్కమింగ్ అని కనిపిస్తున్నాయా? ఇదిగోండి 29వ తారీఖు అప్కమింగ్ అంటే 29వ తారీఖు నేను పెట్టాడో చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ 24, ఇక్కడ జూలై 24 కౌంట్ అని అంట. ఇక్కడ జూన్ 24 వెళ్ళిపోయింది, ఇప్పుడు జూలై 24కి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఆయన. ఓకేనా? జూన్ 24ది ఇదిగోండి ఇక్కడ జూన్ 24 రాశాడు, ఇక్కడేమో జూలై 24 రాశాడు 3 days back. చూశారు కదా, ఈ రకంగా ఈయనైతే జనాల్ని మోసం చేస్తున్నాడు అన్నట్టుగా మనకు అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన యాస్ఆర్లో గతంలో అయిపోయిన వీడియోస్ అండి. అసలు ఓ కనెక్ట్ అండి, ఇది యాడ్ వస్తుంది ఒక సెకండ్. ఇది ఓ కనెక్ట్ అండి. ఇక్కడ పెయిడ్ ఇంక్లూడింగ్ పెయిడ్ ప్రమోషన్ అని కూడా ఆయన రాసుకున్నాడు. ఓకేనా? ఈ ఓ కనెక్ట్ మనకు అసలు ఎప్పుడు ఉందండి? ఓ కనెక్ట్ దాదాపు మనకి 1 year బ్యాకే ఉందన్నమాట. కాబట్టి ఈ పాత చింతకాయ పచ్చడి వీడియోలన్నీ తీసుకొచ్చి లేటెస్ట్గా కొద్దిగా మార్చి చెప్తున్నాడు. ప్రతిసారి జూన్ 24 అని పెట్టాడు, మళ్ళీ జూలై 24 అని కూడా పెడుతున్నాడు. నేను సొంతంగా డేట్లు కూడా ఇస్తున్నాడు. పోనీ వీడియోలోకి వెళ్ళిన తర్వాత అదేం కొత్త వీడియోనంటే ఏమి ఉండదు దాంట్లో. బిల్లు మోస్ట్ గారు పెట్టినో లేకపోతే మన గతంలో అయిపోయిన ఆల్రెడీ వెబినార్స్ ఇవన్నీ కూడా పెడుతున్నారు అనమాట. ఈ షెడ్యూల్ చేసిన వీడియోలు పెట్టుకుని పాడ్కాస్ట్, లైవ్ టెలికాస్ట్, latest updates, ఇక న్యూ అప్డేట్స్ అని పెట్టాడు. 24 నిమిషాలు న్యూ అప్డేట్ ఏముందండి? ఏమీ లేదు ఇక్కడ. చూసారు కదా, ఇవన్నీ కూడా హైప్ క్రియేట్ చేసి తంబ్లర్స్లో ఏవో పెట్టడం, మన ఫౌండర్స్ తెలియక వాటిని షేర్ చేయడం అంతా కూడా జరుగుతూ ఉందండి. కాబట్టి కొద్దిగా అర్థం చేసుకోండి. ఇదిగోండి ఈ వీడియో అనేది నేను చాలాసార్లు చెప్పాను మీకు. ఇది బుజ్జి ఖలీఫాలో మనకి యాడ్ వేసే ముందు మనం అందరూ ఎల్సీ మెంబర్స్ కలుసుకున్నారన్నమాట. అదే వీడియోని కొన్ని వందల సార్లు కూడా ఆయన షేర్ చేశాడు. కానీ చూసుకోండి, ఎందుకంటే ఈ ఛానల్లో వ్యక్తి ఏవైతే తంబ్లర్స్ క్రియేట్ చేస్తున్నాడో, వీడియోలు పెడుతున్నాడో, ఇవన్నీ కూడా ఆల్రెడీ గతంలో అయిపోయిన వీడియోసే. ఇవేమి పాడ్కాస్ట్లు కాదు, లైవ్ టెలికాస్ట్లు కాదు. ముందుగా షెడ్యూల్ చేస్తున్నాడు, వారం 10 రోజులు ముందుగానే అన్నీ కూడా పెడతా ఉన్నాడు అనమాట. వీటిని నమ్ముకొని మనం ఇదే రైట్ ఇన్ఫర్మేషన్ అని దిగారా మొత్తం అంతా కూడా మీరు ఇబ్బంది పడతారు. అర్థం చేసుకోండి, దాన్ని బట్టి మీరు ఆలోచించండి. ఓకేనా? ఈ వీడియోలో ఎంతే ఉంది. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ వస్తే మన ఎల్సీ మెంబర్స్ కూడా తెలియకుండా ఇతనికి తెలుస్తుందా? ఇతను ఎప్పుడైనా మన యాస్తార్ మీటింగ్లో మీరు చూసారా డెర్లిక్ మర్వా అనే వ్యక్తిని? చూడండి ఇక్కడ మనిషి ఎలా ఉన్నాడు. ఈ ఏజ్ ఉన్నవాడు ఎవరైనా సరే మన యాస్తార్తో మాట్లాడారా? లేదు కదా. మనవాడు ఏజ్ చూస్తే 30, 35 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. గమనించండి.
ఏంటంటే జస్ట్ యూట్యూబ్లో వ్యూస్ కోసం, డబ్బుల కోసం ప్రతిరోజు 3-4 వీడియోలు షేర్ చేస్తున్నాడు ఈయన. అంతకుమించి అయితే ఇక్కడ ఏమీ లేదు. ఓకేనా? అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. Thank you, thank you all.